ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC అమలు కష్టమే అంటూ ఇటీవల దిశ వార్తాపత్రిక రావడం జరిగింది. అదే వార్తాపత్రికలోనే ఒకటి లేదా రెండు DAలకు మోక్షం అంటూ వీళ్ళైతే మెన్షన్ చేశారు. అదే ఏ నెలలో ఇస్తారనేది కూడా క్లారిటీగా అయితే చెప్పలేదు. కానీ మరి మార్చి చివరి వారం లేదా ఏప్రిల్ మొదటి వారం ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహం చేస్తుందని చెప్పేసి సమాచారం అయితే వచ్చింది. అలాగే బడ్జెట్లో ముఖ్యంగా చూసినట్లయితే ప్రతి ఏడాది జీతభత్యాల పెన్షన్లకు కొంత బడ్జెట్ అయితే కేటాయించేది. అయితే ఈసారి 54,000 కోట్లు కేటాయించింది. దీంట్లో అంటే ఎప్పుడు ప్రకటించేదానికన్నా ఒక 7,000 కోట్లు ఎక్కువగా కేటాయించడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఉద్యోగులకు సంబంధించి DAలు ఇచ్చే అవకాశం ఉన్నట్టు లేదా PRC ఇచ్చే అవకాశం ఉన్నట్టు, అందుకనే 54,000 కోట్లు కేటాయించినట్టు తెలుస్తూ ఉందని చెప్పేసి దిశ పత్రికలు అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ PRC అనేది కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, కాకపోతే దానికి టైం పడుతుందని చెప్పేసి అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఒకటి లేదా రెండు DAలు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.